Hi guys, welcome to Dhone Umar Mobiles. ఈరోజు అనుకోకుండా మన దగ్గర ఒక 40 నుంచి 50 లోపల ఒక లేటెస్ట్ మోడల్స్ వచ్చేసాయి. అది కూడా 3000 రూపాయల నుంచి 30,000, 40,000, 50,000 రూపాయల లోపల అయితే వచ్చేసాయి. లేటెస్ట్ స్టాక్ వచ్చింది. బిగ్ బిగ్ అంటే ఎక్కువ స్టాక్ అయితే కాదు, కేవలం 50 మొబైల్స్ దాకా అయితే రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, దీంట్లో ఏమున్నాయి, ప్రైస్ అనేది ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాను చూడండి. నచ్చిన మొబైల్, మెచ్చిన మొబైల్ ఏదైనా ఉంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles రాగలరు, తీసుకోగలరు. అలాగే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా ఎక్స్చేంజ్ ఉంటే రండి. కంపల్సరీ బిల్, బాక్స్, చార్జర్ ఉండాలి. ఎటువంటి ఫైనాన్స్ ఉంటే అయితే తీసుకోకూడదు, లేదంటే మంచి రేట్కి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసి మన దగ్గర iPhone 14 Plus, 95 battery health ఉంది, 128 GB, ఇంకా వారంటీ వచ్చేసి 3 మంత్స్ బ్యాలెన్స్ అయితే అవైలబుల్ ఉంది. కేవలం 36,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. చూడండి, ఎక్కడ చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు. చాలా నీట్ కండిషన్, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఐఫోన్ 14 ప్లస్ కేవలం 36,000 రూపాయలు మాత్రమే. అలాగే Samsung S22 Ultra, మనమైతే ఒక వీడియో అయితే మార్నింగ్ అప్లోడ్ చేయడం అయితే జరిగింది, బర్గండి కలర్, బ్లాక్ కలర్. కానీ అందులో ఒక మొబైల్ అయితే సేల్ అయిపోయింది. 12 GB RAM, 512 GB, మనకు వచ్చేసి కేవలం 39,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. 39,000 రూపీస్కి అయితే, 39,000 రూపీస్కి అయితే అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, చిన్న డెంట్ అయితే లేదండి, అంత బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. మనకు వచ్చేసి కేవలం 39,000 రూపీస్ మాత్రమే. అలాగే OnePlus 11, 16 GB RAM, 256 GB, warranty అయితే కంప్లీట్ అయిపోయింది. లైనింగ్ ఇష్యూ, ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు, ఎందుకంటే అప్డేట్ ఆల్రెడీ 14 అప్డేట్ వచ్చేసింది, 15 కూడా అప్డేట్ వచ్చేసింది. ఇందులో చాలా ఎక్సలెంట్ ఉంది, చిన్న డెంట్ అయితే ఏం లేదు. మనకు వచ్చేసి కేవలం 29,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. Full kit, bill, box, charger, 100 watts వస్తుంది దీంతో పాటు. చాలా నీట్ కండిషన్ ఉంది. కెమెరా పర్పస్ కావాలి, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ వాడాలి, మేము కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలనుకున్న వాళ్ళకైతే 4K videos చాలా ఎక్సలెంట్ ఉంటుంది. క్లారిటీ కూడా మిస్ కావద్దండి. కేవలం 29,000 రూపాయలు మాత్రమే వన్ ప్లస్ 11. అలాగే మనకు వచ్చేసి Realme 12 Pro Plus, Realme 12 Pro, two mobiles అయితే వచ్చేసాయి. Just Realme 12 Pro Plus, 12 Pro Plus వచ్చేసి 12 GB RAM, 256 GB, కేవలం 16,500కు వస్తుంది. Realme 12 Pro, 8 GB RAM, 256 GB, కేవలం 15,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. టూ మొబైల్స్, టూ ఇంకా వారంటీ అవైలబుల్ ఉన్నాయి. బ్రాండ్ కండిషన్లో, అది కూడా గోల్డ్ కలర్, బ్లూ కలర్. మనకి ఇంకా చిన్న స్క్రాచ్ లేకుండా బ్రాండ్ న్యూ కండిషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. Oppo Reno 11, 8 GB RAM, 256 GB, two mobiles వచ్చేసాయి మామ. బ్లూ కలర్, ఇంకా వారంటీ అవైలబుల్ ఉన్నాయి. చిన్న స్క్రాచ్ లేకుండా చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. ఈ మొబైల్స్ వచ్చేసి మనకి కేవలం 18,500 రూపాయలు మాత్రమే. కొత్తది వచ్చేసి 30,000 రూపాయలు ఉంటుంది. కానీ ఇంకా వారంటీ ఉన్న మొబైల్స్ 18,500 రూపాయలకి బయట ఎక్కడ దొరికితే ఫస్ట్ అక్కడ తీసుకోండి. లేదంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles రాగలరు, తీసుకోగలరు. చాలా ఎక్సలెంట్ కండిషన్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. బిల్, బాక్స్, చార్జర్ అన్ని విధాలుగా జెన్యున్గా అయితే అవైలబుల్ ఉన్నాయి. మొబైల్స్కి మనకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అలాగే Moto Edge 50 Pro, 8 GB RAM, 256 GB వచ్చేసింది. మనకు వచ్చేసి చాలా నీట్ కండిషన్ ఉంది. కేవలం ₹20,500 మాత్రమే. ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నారని చెప్తే, కాస్త మనీ అవసరం ఉంది కస్టమర్, కాస్త రెఫర్, నాకు ఎమర్జెన్సీ మనీ కావాలంటే కాస్త తక్కువ రేట్కి అడిగాం, కానీ ఇచ్చేసాడు. కేవలం ₹20,500కి అయితే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. మోటో ఎడ్జ్ 50 ప్రో చాలా neat condition. Vivo V40e, 8 GB RAM, 128 GB, మనకు వచ్చేసి కేవలం ₹21,500 మాత్రమే. అది కూడా జస్ట్ 25 డేస్ మొబైల్ అయితే అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో, చిన్న స్క్రాచ్ చూద్దామంటే కూడా లేదు. ఇంకా ఎవరికైనా వాటర్ ప్రూఫ్, అన్ని విధాలుగా రఫ్ అండ్ టఫ్, తక్కువ రేట్లో ఎడ్జ్ కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా excellent model. Samsung A55, A54, Samsung A55 two mobiles available ఉన్నాయి. సామ్సంగ్ A55 వచ్చేసి 12 GB RAM, 256 GB, మనకు వచ్చేసి జస్ట్ 20 డేస్ మొబైల్ వచ్చేసింది. కొత్తది వచ్చేసి ₹42,000 ఉంది, కానీ మన దగ్గర కేవలం ₹26,000కి అయితే అవైలబుల్ ఉంది. Samsung A54, 8 GB RAM, 256 GB, warranty అయితే కంప్లీట్ అయిపోయింది. కేవలం ₹14,999కి అయితే. గ్రీన్ కలర్, చిన్న డెంట్ కూడా లేదు, ఇష్యూ, చాలా నీట్ కండిషన్ ఉంది. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. ఈ టూ మొబైల్స్ సామ్సంగ్ సిరీస్లో చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. చాలా బ్రాండ్ కండిషన్లో తీసుకోగలరు. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. Redmi Note 13 Pro Plus, 8 GB RAM, 256 GB, కేవలం ₹17,500కి, 120 వాట్ ఛార్జర్తో, అలాగే వాటర్ ప్రూఫ్, చాలా ఎక్సలెంట్ మోడల్. కొత్త మొబైల్ వచ్చేసి మనకు ₹30,000 దగ్గర దగ్గర ఉంటుంది, కానీ మనకు వచ్చేసి కేవలం అంటే కేవలం ₹17,500కి అయితే Redmi Note 13 Pro Plus available ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. అలాగే Oppo F27 Pro Plus, water proof, ఇది వచ్చేసి 8 GB RAM, 256 GB, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో కేవలం ₹19,000కి అయితే అవైలబుల్ ఉంది. Rough and tough, water proof, అలాగే ఎటువంటి ఇబ్బంది లేకుండా జెన్యున్గా బ్రాండ్ న్యూ కండిషన్లో, ఇంకా వారంటీ కూడా 6 మంత్స్ అవైలబుల్ ఉంది, చాలా నీట్ కండిషన్లో. Vivo V29, 8 GB RAM, 128 GB, కేవలం ₹17,500కి అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ మోడల్. అలాగే రియల్మీ 12X కేవలం మనకి ₹9,000కి 6 GB RAM, 128 GB available ఉంది. Vivo V29e, 8 GB RAM, 128 GB, కేవలం ₹15,500కి అయితే అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉన్నాయి. Vivo Y300 latest mobile, మార్కెట్లోకి వచ్చి జస్ట్ వన్ మంత్ కూడా కంప్లీట్ కాలేదు. మనకు వచ్చేసి కేవలం అంటే కేవలం ₹16,500కి అయితే అవైలబుల్ ఉంది. Oppo F27, Oppo F21s Pro, 8 GB RAM, 128 GB, AMOLED screen, in finger display. అప్పట్లో మనకి ఒక రేంజ్లో ₹26,000 నడిచింది, కానీ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు కేవలం అంటే కేవలం ₹10,500కి అయితే అవైలబుల్ ఉంది, ఫుల్ కిట్తో పాటు. Redmi Note 13, 6 GB RAM, 128 GB, కేవలం ₹10,500కి అయితే అవైలబుల్ ఉంది. 5G mobile, చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Vivo Y200 5G mobile కేవలం ₹13,500 మాత్రమే. చాలా neat condition, in finger display, AMOLED screen మనకు. అలాగే బేసిక్ మోడల్స్లో చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఈరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. కేవలం 3000 రూపాయల నుంచి 6000 రూపాయల లోపల 4 GB RAM, 64 GB, brand new కండిషన్లో ఇప్పుడు ఒక మొబైల్ చూపిస్తాను చూడండి. ఎన్ని మోడల్ మీరు ఒక రియల్మీ కానివ్వండి, ఒక ఓప్పో కానివ్వండి, ఒక వివో కానివ్వండి, రెడ్మీ కానివ్వండి, ఈ బేసిక్ మోడల్స్ ఇది వచ్చేసి ప్రైస్ మనకి కేవలం 3500 రూపాయలకి వస్తుంది. ఇది వచ్చేసి 4000 రూపాయలకి వస్తుంది, 4500 రూపాయలకి. ఇలా బేసిక్ మోడల్స్లో మనకి ఒక 30 లేదా 40 దాకా వచ్చేసాయి. చాలా ఎక్సలెంట్ మోడల్స్లో ఈ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎటువంటి డిస్ప్లే చేంజ్ కానీ, లేదంటే రిపేర్ చేంజ్ కానీ, లేదంటే బ్యాక్ ప్యానల్ చేంజ్ కానీ అట్లాంటివి ఎటువంటి ఇదైతే లేదు. ఎందుకంటే ఫుల్ కండిషన్తో ఒరిజినల్ డిస్ప్లే ఉంటే మాత్రమే తీసుకోవడం జరుగుతుంది మన దగ్గర. లేదంటే ఎటువంటి రిపేర్ ఉన్న మొబైల్స్ అయితే మనం దాని జోలికి కూడా పోము. 100% క్లారిటీ ఉండాలి, మనకి క్వాలిటీ ఉండాలి. లేదంటే మనం నో కాంప్రమైజ్. ప్రైస్ కూడా మంచి రేటుకి ఇస్తేనే మీరు యాక్సెప్ట్ చేయండి, లేదంటే లేదు. ఐక్యూలో ఓప్పో, వివో ఎన్ని మోడల్ కూడా మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. రేపు వచ్చేసి సూపర్ ధమాకా అని ఒక ఆఫర్ అయితే చేయడం అయితే జరుగుతుంది మమ్మ. సంక్రాంతి కదా, రేపు 12వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు అర్లీ మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. మళ్ళీ మనకి 16వ తేదీ వరకు అయితే కంపల్సరీ సూపర్ ధమాకా ఆఫర్ని ఒక్కసారి ఫాలో కాండి, మిస్ చేసుకోవద్దండి. ఎన్నో మీకు నచ్చిన మంచి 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 ఆఫర్స్ అయితే మీకు వస్తుంటాయి. ఒక్కసారి విజిట్ చేయండి. ఈ 4 రోజులు మాత్రమే ఉపయోగించుకోండి. మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కూడా ఉంటే కూడా మీ దగ్గర ఉన్న పాత మొబైల్ కూడా ఎక్స్చేంజ్ చేసుకొని కూడా ఆ సూపర్ ధమాకా గురించి అయితే పొద్దునైతే మిస్ కావద్దండి. చాలా ఎక్సలెంట్ ఆఫర్ అది. అలాగే ఇలాంటి మరెన్నో, ఇది జస్ట్ ఇప్పుడు వచ్చిన స్టాక్ మాత్రమే, ఇంకా చాలా మంచి మొబైల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలాంటి మరెన్నో మొబైల్స్ వస్తుంటాయి. మన పేజీని ఫాలో కాండి. అలాగే చాలామంది కూడా అప్డేట్లో రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు, కానీ ఇంకా చాలామంది ఒకసారి ఒకటికి రెండు సార్లు చూడండి. బయటికి మనకి ప్రైజెస్ చూసి అన్ని విధాలుగా జెన్యున్గా ఉంటే మాత్రమే తీసుకోండి. మన అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ Dhone ఉండేది. ఇప్పుడు నంద్యాల డిస్టిక్ Dhone. డోన్కి వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి కాస్త ముందుకు వస్తేనే మన umar mobiles అనే షాప్ ఉంటుంది. అక్కడ విజిట్ చేయండి. చాలా ఎక్సలెంట్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈరోజు వచ్చేసి మనకి ఒక ఏసీ డైకిన్లో మళ్ళీ ఇంకో ఏసీ వచ్చేసింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో 46,000 రూపాయలు ఉంటుంది. కానీ మనం వచ్చేసి కేవలం 36,000 రూపాయలకి 10,000 రూపాయలు డిస్కౌంట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఫుల్ వారంటీతో అవైలబుల్ ఉంది. కస్టమర్స్ తెలుసు కదా, క్రెడిట్ కార్డ్స్ అలాంటివి యూజ్ చేసి చాలా మంది ఇప్పుడు సేలింగ్ అలాంటివి కూడా చాలా వస్తాయి. మన పేజీని ఫాలో కండి. LED TVs, ACs, latest latest మొత్తం వచ్చేస్తాయి. Thank you.